Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ స్పెషల్ అంటే రేపు రాబోయే వీడియో ఏంటి అనేది వీడియో చేద్దాం, చిన్న షార్ట్ చేద్దాం అన్నారు.
కలంకారీ టూ పీసెస్ సెట్స్ అయితే వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడే జస్ట్ బెయిల్ ఓపెన్ చేస్తాను మాది. కొత్త డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే.
కొత్త కొత్త డిజైన్స్ దగ్గర దగ్గర ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చినాయి టూ పీస్ సెట్స్.
ఓకే.
డిజైన్స్ అయితే మామూలుగా లేవు. ఇవి ఇలా ఉన్నాయి అల్టిమేట్గా కొత్త డిజైన్స్. బడ్స్ అయితే మనం రెగ్యులర్గా అమ్ముతాం, ఎన్ని వచ్చినా కూడా ఉండవు, అయిపోతాయి.
Third design
ఇవన్నీ కొత్త డిజైన్స్ వచ్చాయి, రీస్టాక్ అయినాయి. క్వాలిటీ కూడా సూపర్ ఉంది.
బా.
డిజైన్స్ అయితే అల్టిమేట్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మన వీడియోస్ అయితే మర్చిపోకుండా వాచ్ చేయండి, ఓకేనా?
ఓకే.
డిజైన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఫుల్ వీడియో అయితే ఇస్తాను మాధవి, నాకు తెలిసి రేపు ఇచ్చేస్తాను.
ఓకే.
ఇది ఒక వెరైటీ వచ్చినాయి కలంకారీస్ అయితే కనుక సూపర్ ఉన్నాయి సార్ ఈ మెటీరియల్స్ అన్నీ కూడా.
ఓకే.
తర్వాత ఇవన్నీ హ్యాండ్ బ్లాక్స్,
డ్రెస్ మెటీరియల్సా?
ఇవి కూడా డ్రెస్ మెటీరియల్స్, మలాయ్ కాటన్ ఇవి.
ఓకే.
ఇవి ఫస్ట్ టైం కొత్తగా మనం తెప్పించాం. ఇదైతే త్రీ పీస్ సెట్స్ అనమాట.
ఓకే.
ఇందాక మనం చూసిన కలంకారీ అయితే కనుక టూ పీస్ సెట్స్.
ఓకే.
ఇవి టాప్ బాటమ్ చున్నీ మొత్తం వస్తాయి. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ కాటన్ మెటీరియల్స్.
ఇది కోట చున్నీ కూడా వచ్చింది, మలైలో కోట.
కోటా చున్నీ బాటమ్
సూపర్.
బాటమ్ కూడా ప్రింటెడ్స్ వస్తాయి.
వీటి కోసమే మన వాళ్ళు బాగా ఎదురు చూస్తున్నారు అవి.
ఇదంతా ఫుల్ వీడియో కావాలంటే కనుక చెప్తున్నా కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. స్టాక్ రిలీజ్ అయితే కనుక మెటీరియల్స్ ఫుల్ ఫాస్ట్గా అయిపోతాయి, ఓకేనా?
ఓకే.
ఎవరు ఫాస్ట్గా ఉంటే వాళ్ళకైతే కలెక్షన్ వచ్చేస్తుంది.
ఓకే.
వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.